వారు అని అంటాడు. కాబట్టి నాన్న, ఇక్కడ నిర్బంధం అనగానే మీరు మరొకలా అనుకొని అంటే విడిపోయే అవకాశం దేవుడు ఇచ్చాడని మాత్రం కాదు. అసలు ఎప్పుడూ కూడా విడాకుల పర్వం అనేది బైబిల్లో లేదు, ఆది నుంచి అలా జరగలేదని చూడండి ఒకసారి మత్తయి సువార్తలోని యేసుక్రీస్తు వారిని స్వయంగా వాళ్ళు అడుగుతున్నప్పుడు క్రీస్తు వారు ఏం సమాధానం ఇస్తున్నారు చూడండి ఒకసారి. మత్తయి సువార్త
19వ అధ్యాయం
19వ అధ్యాయము, మత్తయి సువార్త 19వ అధ్యాయము
3వ వచనం.
3వ వచనం ఏమండి?
పరిశీలన
పరిసయ్యులు ఆయన శోధింపవలెనని ఆయన యొద్దకు వచ్చి ఏ హేతువు చేత నేను పురుషుడు తన భార్యని ఏ కారణం చేత అయినా సరే, ఏ కారణం, ఆవిడ వ్యభిచారణం, అబద్ధం ఆడుతుందనో, బూతులు ఆడుతుందనో, ఏమండి ఇంక ఏదైనా సరే కారణం ఏదైనా కావచ్చు అని అడుగుగా, విడనాడుట న్యాయమా అని అడుగుగా ఆయన సృజించిన వాడు ఆది నుండి వాని పురుషునిగాను స్త్రీగా సృజించననియు, ఇందు నిమిత్తము పురుషుడు తల్లిని తండ్రిని విడిచి వారిని హత్తుకొనును, వారిద్దరు ఏకశరీరముగా ఉందురని మీరు చదవలేదా? మరియు వారి యొక్క మీదట ఇద్దరూ కాక ఏక శరీరముగా ఉన్నారు గనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదు అన్నప్పుడు వాళ్ళు ఎలాంటి లాజికల్ పాయింట్ ప్రశ్న వాళ్ళు రేస్ చేస్తున్నారు చూడండి. ఏమని? అలాగైతే పరిత్యాగ పత్రిక ఇచ్చామని విడనాడు వచ్చిన మోషే ఎందుకు ఆజ్ఞాపించెను? మోషే సిస్టమ్ పెట్టాడు కదా అన్నప్పుడు యేసుప్రభు వారి స్వయంగా చట్టమైన క్రీస్తు అంటున్నాడండి, వాక్యమైన క్రీస్తు అని ఏం జవాబిస్తున్నాడు 8వ వచనంలో? మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యలను విడనాడ మోషే సెలవిచ్చను కానీ ఆది నుండి అలాగూ జరగలేదు. ఏదో మీరు క్షమించలేని కఠినులు కాబట్టి, కాపురం చేయలేని అసమర్థులు కాబట్టి, సహనం లేని వాళ్ళు కాబట్టి, ఏమండి సహించుకుంటే ఏముందండి? ఎంత చెడ్డోళ్ళు అయితే మాత్రం, గయ్యాళ్ళైతే మాత్రం ఏంటి, లేదంటే తాగుబోతులైతే ఏంటి, తిరుగుబోతులైతే ఏంటి, నువ్వు ఓర్చుకోగలిగితే ఎలాంటి వారితోనైనా కాపురం చేయొచ్చు. నీ పిల్లలు చెడ్డవాళ్ళు అయిపోయారు, వదిలేసుకుంటున్నావు నీ పిల్లని? నీ కుమారుడు నీ కుమార్తె నీ చేతి కాకుండా పోతున్నప్పుడు వాళ్ళని వదిలేసుకోవటం లేదు కదా, వాళ్ళని మంచి మార్గాన్ని పెట్టుకోవడానికి కదా ప్రయత్నం చేస్తున్నావు. అలాంటిది భర్తనో భార్యనో ఎందుకు నువ్వు అనుకుంటున్నావు? అంటే విడిచిపెట్టేయచ్చు, తప్పు చేశారు కాబట్టి విడిచిపెట్టేయచ్చు ఎందుకు అనుకుంటున్నావు? నీ బిడ్డల పట్ల తప్పు చేసినా వాళ్ళని క్షమించి మన్నించి హక్కును చేర్చుకునే మనస్సుని నీ బిడ్డల విషయంలో ఉన్నప్పుడు అది నీ భర్త విషయంలోనూ లేదా నీ భార్య విషయంలోనూ నీకు ఎందుకు ఉండకుండా పోవాలి? కనుక ఎట్టి పరిస్థితుల్లో విడిపోవడం అనే దానికి నేను అవకాశం ఇవ్వను. ఆది నుండి ఎప్పుడు అలాగా జరగలేదు. అందుకే ఏమంటున్నారు చూడండి 10వ వచనం. అంత అర్థమైన తర్వాత ఏమండి,
ఆయన శిష్యులు
ఆయన శిష్యులు భార్యాభర్తలకుండు బంధం ఇటుదైతే పెండ్లి చేసుకొనకుండుట యుక్తము, కొనుట యుక్తము కాదని ఆయనతో చెప్పిరి. బాబా అలాగైతే పౌలు గారిలాగా మీలాగా ఉండడం చాలా మంచిదయ్యా అని చెప్పి శిష్యులకు అర్థమైందట. అంటే ఎంత కనెక్షన్ ఉందా వివాహం అనే వ్యవస్థలో. ఒక్కసారి మీరు లాక్ అయిపోయారో మీరు లాక్ అయిపోయినట్టే, లాక్డ్ ఫర్ ఎవర్ అంటారు దాన్ని, అంటే చచ్చిపోయినంత వరకు. ఏమండి? కనుక ప్రియులారా, ఇక్కడ అట్టి సందర్భంలో సహోదరునికైనాను సహోదరికైనా నిర్బంధము లేదు, సమాధానముగా ఉండుటకు దేవుడు మనలను పిలిచి ఉన్నాడు అంటే దాన్ని నెగిటివ్గా మీరు తీసుకోవటం కాదు. నిర్బంధం లేదంటే నిర్బంధం లేదంటే నీ భర్త నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు కాబట్టి నువ్వేం చేయాలి? సమాధాన పడడానికి ఏమండి దూరంగా ఉంటావా? దూరంగానే ఉండు. లేదా నీ భర్తతో సమాధాన పడతావా? అలాగే ఉండు. దానికి నిర్బంధం లేదు, దానికి నిర్బంధం లేదు. పైన చెప్పిన మాట ప్రకారంగా నువ్వు విడిగా ఉండిపోతావా? అవిశ్వాసి కాబట్టి వాడు విడిచిపెట్టి పోయాడండి, దేశం మీదకి పోయాడు, వాడు పట్టించుకోలేదు, భార్యను విడిచిపెట్టి పోయాడు. అయితే ఏం చేస్తావు? నువ్వు వేరొకరు వివాహం చేసుకోకూడదు, ఉండు. లేదా నీ భర్త ఎక్కడున్నాడో వెళ్ళి అతనితో సమాధాన పడు. ఈ రెండు విషయాలు ఏది చేయాలా అన్నది దానికి నిర్బంధం లేదు అన్నదే కానీ ఏదో వెంటనే వివాహం చేసుకోవచ్చు, దేవుడు అవకాశం ఇచ్చాడు అని మాత్రం తప్పుగా మాత్రం అనుకోకండి. ఓకేనా? God bless you. తర్వాత ప్రశ్నలోకి వెళ్ళి.